ఈసారి స్వీట్ కార్న్ తెచ్చినప్పుడు ఉడికించి ఇవ్వకుండా ఇలా ఆవిరి కుడుములు అయితే చేసి పెట్టండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్వీట్ కార్న్లోకి ఒక యాలకని వేసుకుని ఇలా మిక్సీ పట్టి తీసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లవరు, కొద్దిగా బెల్లము, అలాగే కొంచెం స్వీట్ కార్న్ గింజలు, అలాగే కొంచెం సాల్ట్ని వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత స్వీట్ కార్న్ తొక్కల్లోనే ఇలా శుభ్రంగా కడిగేసి ఇలా కొంచెం అయితే వేసుకొని ఇలా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు ఆవిరి పైన ఇలా అయితే పెట్టుకోండి. డైరెక్ట్గా పెట్టుకోకుండా ఈ తొక్కలు అయితే ఫస్ట్ వేసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న పెట్టి ఆవిరిలోనే ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే మన స్వీట్ కార్న్ ఆవిరి కుడుములు అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలకి ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.